శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఇప్పుడు మేము చెప్పబోయే ఈ 4 రాసుల వారు మాత్రం స్వీట్లు పంచిపెట్టడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకు అంటే కనుక మొత్తం మీద చూసుకుంటే 120 సంవత్సరాల తర్వాత ఈ 2026 సంవత్సరం జనవరి 10వ తారీఖున విశేషంగా గోచారంలో కాలసర్ప యోగం అనేది ఏర్పడబోతుంది. ఇక ఈ కాలసర్ప యోగం కారణంగా రాశి చక్రంలోని ఈ 4 రాసుల వారు కోటేశ్వరులు అవ్వబోతూ ఉన్నారు. ముఖ్యంగా శని భగవానుని ఆశీర్వాదంతో 12 రాసుల్లో 4 రాసుల వారికి ఈ జనవరి 10వ తారీఖున కాలసర్ప యోగం కారణంగా అదృశ్య యోగం పట్టబోతూ ఉంది. ఇక ఈ 4 రాసుల వారు ధనాదాయంతో వృద్ధి చెందుతారు. స్వయంగా ఆ శని భగవానుడు ఈ 4 రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలను, బాధలను దూరం చేయబోతూ ఉన్నారు. ఇక ఈ 4 రాసుల వారి జీవితంలో శని భగవాను ఆశీర్వాదంతో అపారమైన సంతోషాలు వీరి జీవితంలో నిండి ఉంటాయి. మరి తెలుసుకుందాం ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటేశ్వరులుగా అవ్వబోతున్న ఆ 4 రాసుల వారు ఎవరు? ఈ జనవరి 10వ తారీఖున కాలసర్ప యోగం ఏర్పడడం వలన కోటేశ్వరులు అవ్వబోతున్నటువంటి 4 రాసుల వారిని గురించి పూర్తిగా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ 2026 సంవత్సరం జనవరి 10వ తారీఖున శనివారం రోజున 120 సంవత్సరాల తర్వాత ఏర్పడేటువంటి కాలసర్ప యోగం కారణంగా 4 రాసుల వారు శని భగవానుని అనుగ్రహంతో అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులుగా అవ్వబోతూ ఉన్నారు. ఇక మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మనమందరం ముక్కోటి దేవతలను వారి వారి ఆచార వ్యవహారాలను ప్రకారం పూజిస్తూ ఉంటాం. మనందరికీ తెలుసు ముక్కోటి దేవదేవతలు ఒకరైన శని భగవానుని గురించి. శని భగవానుడు సూర్యపుత్రుడు, అలాగే న్యాయానికి, కర్మలకు కారకత్వాలు వహిస్తారు. ఇక శని భగవాను యొక్క శుభదృష్టి ఏ రాసుల వారిపైన ఉంటుందో ఆ రాసుల వారికి అన్ని విధాలుగా శుభఫలితాలు పొందుకుంటారు. అలాగే చెడు దృష్టి కనుక ఉంటే, అంటే శని భగవాను చెడు దృష్టి కనుక ఏ రాసుల వారి మీద ఉంటే కనుక ఆ రాసుల వారు చెడు ప్రభావం ఎదుర్కొంటారు. ఇక శని భగవానుడు అనగానే ప్రతి ఒక్కరు భయపడిపోతారు. కానీ శనిదేవుడు అందరినీ సమానమైన న్యాయ దృష్టితో చూస్తారు. ఎవరైనా చెడు పనులు చేస్తే, చెడు కర్మలు చేస్తే వారికి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఎవరైతే మంచి పనులు చేస్తారో, సత్కర్మలు చేస్తారో వారికి శని భగవానుడు వారికి అంతా మంచి కలగజేస్తాడు. మరి తెలుసుకుందాం ఏ 4 రాసుల వారు ఈ జనవరి 10వ తారీఖున కాలసర్ప యోగం కారణంగా కోటీశ్వరులు అవబోతున్నారో తెలుసుకుందాం. అందులో మొట్టమొదటి రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు శనిదేవుని అపారమైన కృపా కటాక్షాలు ఎంతగానో ఈ సమయంలో ఉండబోతున్నాయి. దీని కారణంగా మకర రాశి వారికి ధనలాభాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులకు, వ్యవసాయం చేస్తున్న వారికి, వృత్తి కళాకారులకు అభివృద్ధి అనేది అద్భుతంగా ఉండబోతుంది. ఉద్యోగస్తులకు పదవులు దక్కుతాయి, శాలరీలు పెరుగుతాయి. ఎవరైతే విదేశాల్లో ఉండి చదువుకోవాలి అని అలాగే ఉద్యోగం చేయాలని చూస్తున్న ఈ మకర రాశి జాతకులకు విదేశాల్లో చదువులు అలాగే ఉద్యోగం చేసేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మకర రాశి వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారి వ్యాపారాలు వృద్ధి చెందుతాయి, అధికమైన లాభాలు కలుగుతాయి. ఇక మీ జీవితంలో ఆనందం, సంతోషం నిండి ఉంటుంది. మీ యొక్క జీవితం అద్భుతంగా మారిపోతుంది. కాలసర్పయోగం కారణంగా అదృష్టాన్ని పొందుకోబోతున్న రెండవ రాశి మేషరాశి. శని భగవాని కృపా కటాక్షాల వలన మేషరాశి వారికి మంచి సమయం మొదలవుతుంది. శనిదేవుడు మీ మీద ఎంతో ప్రసన్నం కాబోతున్నారు. ఈ సమయంలో మేషరాశి వారికి ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. నాలుగు వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. అలాగే ఏదైనా మీరు కొత్తగా పనులు కానీ వ్యాపారం కానీ ప్రారంభించాలని ఆలోచన చేస్తున్న వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అన్ని పనులు మేషరాశి వారికి విజయాలు కలుగుతాయి. కాలసర్పయోగం కారణంగా శనిదేవుని కృపాకటాక్షాలతో కోటీశ్వరులు అవబోతున్న మూడవ రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు శని భగవానుని ఆశీర్వాదంతో అతి తొందరలోనే మీరు ఒక శుభవార్తను వినేటటువంటి యోగం కలగబోతోంది. ఇది వరకు మీరు పడిన కష్టానికి ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. శనిదేవుని కృపా కటాక్షాల వలన వృషభ రాశి వారి యొక్క ఆర్థిక స్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. అలాగే ఇది వరకు మధ్యలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. మీ కుటుంబ సభ్యులు అలాగే మీ బంధువులు, మీ స్నేహితుల యొక్క సంపూర్ణ సహకారం మీకు లభిస్తుంది. గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారు తిరిగి మీ కాళ్ళు మొక్కుతారు. ఉద్యోగస్తులకు పదవులు దక్కుతాయి, జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు ఆర్థిక లాభాలు అద్భుతంగా వస్తాయి. మీకుండేటువంటి అన్ని కష్టాలు శనిదేవుని కృపాకటాక్షాలను తొలగిపోతాయి. ఇక 120 సంవత్సరాల తర్వాత కాలసర్పయోగం కారణంగా శనిదేవుని కృపాకటాక్షాలతో అదృశ్యం అందుకోబోతున్న నాలుగవ రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు శనిదేవుని విశేషమైన కృపా కటాక్షాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. కన్యారాశి వారికి కేవలం ధనాదాయమే కాదు, మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అధికమైన అభివృద్ధి అనేది అద్భుతంగా ఉండబోతుంది ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉన్నతమైన పదోన్నతులు కలుగుతాయి, అలాగే జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే విదేశాల్లో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి విదేశాల్లో ఖచ్చితంగా ఉద్యోగాలు లభించే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. శనిదేవుని యొక్క విశేషమైన కృపా కటాక్షాలు కన్యారాశి వారికి ఈ సమయంలో కలగబోతున్నాయి. ధనలాభాలు కలిగేటటువంటి అనేక మార్గాలు మీకు లభించబోతున్నాయి. ఇక ముఖ్యంగా కన్యారాశి వారు ఎవరైతే ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు అద్భుతంగా పెరుగుతాయి. చూసారు కదండి, ఈ 2026 సంవత్సరం జనవరి 10వ తారీఖున శనివారం రోజున ఏర్పడేటువంటి కాలసర్ప యోగం కారణంగా శనిదేవుని అనుగ్రహంతో అదృష్టవంతులు కోటేశ్వరులు అవబోతున్నటువంటి 4 రాశుల వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడో సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.